జ్యోత్స్న నా మనవరాలు కాదు, దాసు కూతురని పారిజాతం సుమిత్రకు షాక్ ఇచ్చిన శివన్నారాయణ. ఇంతకు ఏం జరిగింది? అసలు జ్యోత్స్న నా మనవరాలు కాదు, దాసు కూతురన్న విషయం ఎలా తెలుసు? మరి సుమిత్ర పారిజాతానికి ఎలాంటి షాక్ ఇచ్చాడు శివన్నారాయణ? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కార్తీకు దీప ఇక్కడే ఉంటుంది, నా భార్య ఇక్కడే ఉంటుంది, నాతో పాటు ఉంటుంది, అగ్రిమెంట్ ప్రకారం మేమిద్దరం మీ అప్పు తీర్చేంత వరకు ఇక్కడే పని చేస్తాము అని చెప్పి కార్తీక్ గట్టిగా చెప్పడంతో ఇంకా శివన్నారాయణ కూడా కార్తీక్కే సపోర్ట్ చేస్తాడు. జ్యోత్స్న మాత్రం ఇదే సరైన సమయం, దీప ఇంట్లో ఉండగానే సుమిత్ర మీద ఇంకా ఇంకా కోపం పెరిగేటట్టు చేయాలి, డాడీని మమ్మీని శాశ్వతంగా విడదీయాలి, దానికి కారణం దీపే అన్నట్టుగా నమ్మించాలి, దీపని ఇంట్లోంచి బయటకు గెంటేయాలి అని చెప్పి జ్యోత్స్న సుమిత్రను బాగా రెచ్చగొట్టడం జరుగుతుంది. అదంతా గమనిస్తాడు శివన్నారాయణ. అయితే దశరథ అని చెప్పి పిలిచేసరికి చెప్పు నాన్న అని చెప్పాను కానీ సుమిత్రతో మాట్లాడుతున్నావా అని చెప్పనేసరికి లేదు నాన్న, నా చెల్లెలి కన్న కన్నీళ్ళు నాకు చాలా బాధను మిగిల్చాయి, నా చెల్లెలికి క్షమాపణ చెప్పాలి, నా చెల్లెలి కుటుంబం అంతటికీ క్షమాపణ చెప్తేనే దీప సుమిత్రను నేను క్షమించి తనతో మాట్లాడతాను అని చెప్పనేసరికి తప్పు చేస్తున్నా దశరథ అని చెప్పాను కానీ నేనేం తప్పు చేస్తున్నాను నాన్న, నేను తీసుకున్న నిర్ణయం తప్పు కాదు కదా అనగానే తప్పే దశరథ, సుమిత్రతో మాట్లాడకుండా ఉండడం ఏంటి, సుమిత్ర అలా చేస్తుందని ఎందుకు అనుకున్నావు అనగానే సుమిత్రే కదా నాన్న ఆ మంగళసూత్రాలు తీసేసింది అని చెప్పాను కానీ మన కంటికి కనిపించేవన్నీ నిజాలు కాదు దశరథ అని చెప్పనేసరికి ఏంటి నాన్న ఏమంటున్నా నువ్వు అని చెప్పాను కానీ నేను చెప్పేది నిజం దశరథ, సుమిత్ర మంగళసూత్రాలు తీస్తుందని ఎలా అనుకున్నావు, ఎంత దీపం మీద కోపం ఉంటే మాత్రం మంగళసూత్రాలు ఎందుకు తీస్తుంది అనగానే కార్తీక్ చూశాడు అని చెప్తుంది చెప్పింది కదా పిన్ని అని చెప్పాను కానీ అది మనకు తెలిసినంత వరకే. అసలు సుమిత్ర మంగళసూత్రాలు తీయడానికి కారణమైన వాళ్ళు ఎవరో తెలుసుకోవాలి కదా, ఆ అవకాశం ఎవరికుందో నీకు తెలుసా అని చెప్పనేసరికి నువ్వు ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నావు నాన్న అని చెప్పాను కానీ జ్యోత్స్న అని చెప్పనేసరికి ఏంటి నాన్న అంటే సుమిత్ర మంగళసూత్రాలు తీయడానికి కారణం జ్యోత్స్న అంటావా అని చెప్పనేసరికి అవును జ్యోత్స్నే అని చెప్పాను కానీ ఎందుకు నాన్న జ్యోత్స్న ఎందుకు చేస్తుంది అనగానే జ్యోత్స్నకు మాత్రమే అవసరం ఉంది కాబట్టి అని చెప్పనేసరికి నువ్వు చెప్పేది నాకు అర్థం కావట్లేదు, కొంపదీసి నాన్నకు జ్యోత్స్న గురించి తెలుసా ఏంటి అని చెప్పనగానే నాకు తెలుసు దశరథ జ్యోత్స్న గురించి అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు. నేను మనసులో అనుకున్న మాట నాన్నకెలా తెలిసింది అని చెప్పనగానే నువ్వు మనసులో ఏమనుకున్నా నాకు తెలుస్తుంది దశరథ, జ్యోత్స్న మనం అనుకున్నంత మంచిది కాదన్న విషయం నాకు తెలుసు అని చెప్పనేసరికి అది ఏంటి నాన్న ఏంటి నువ్వనేది అనగానే దాసు మీద హత్యా ప్రయత్నం చేసింది జ్యోత్స్నే కదా దశరథ అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నాన్న ఈ విషయం నీకు అని చెప్పాను కానీ నాకు ఈ విషయం ఎప్పుడో తెలుసు అని చెప్పాను కానీ ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఏంటి నాన్న నీకు ఈ విషయం ఎలా తెలుసు అనగానే నువ్వు కార్తీక్తో చెప్తున్నప్పుడే నేను విన్నాను, అప్పుడే షాక్ అయ్యాను. జ్యోత్స్న దశర దాసు మీద హత్యా ప్రయత్నం చేయడం ఏంటి, దాసును తల మీద ఎందుకు కొట్టి చంపాలని చూసిందో నాకు అప్పుడు అర్థం కాలేదు. తర్వాత నువ్వు మీరంతా అనుకుంటున్నట్టు దాసు గతం మర్చిపోలేదు, అప్పుడు మర్చిపోయినా ఇప్పుడు నార్మల్గానే ఉన్నాడు. నేను దాసుని కనుక్కున్నాను, అసలు విషయం ఏంటో దాసుని అడిగి తెలుసుకున్నాను. నా నేను దాసుకంత గౌరవం ఎందుకు ఇచ్చాననుకుంటున్నావు, నాకు నిజం తెలుసు కాబట్టి అని చెప్పనేసరికి దాసు చెప్పాడా నాన్న జ్యోత్స్న ఎందుకు దాసును కొట్టిందో చెప్పాడా, నేను ఎన్నిసార్లు అడిగినా నాకేం గుర్తులేదన్నయ్య అంటూ మాట దాటేశాడు అని చెప్పనేసరికి మాట దాటకపోతే ఇచ్చిన మాట ఎలా నిలబెట్టుకుంటాడు, అన్ని నిజాలు బయటికి వస్తే బాధపడతారు అన్న ఒకే ఒక్క కారణం చేతే దాసు నిజాన్ని బయట పెట్టలేదు. కానీ నేను నిలదీసి అడిగేసరికి దాసు నిజాన్ని చెప్పాడు అనగానే ఏం నిజం నాన్న, అసలు జ్యోత్స్న దాసుని ఎందుకు కొట్టింది అని చెప్పనేసరికి చెప్తాను దశరథ, అవకాశం వచ్చినప్పుడు అన్నీ చెప్తాను, అర్జెంటుగా లాయర్కి ఫోన్ చేసి రమ్మని చెప్పు, నేను ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోబోతున్నాను అని చెప్పనేసరికి ఎందుకు ఏంటి దశరథు అడగడు కదా, తండ్రిని ఎదిరించి మాట్లాడడం దశరథకి ఎప్పుడూ ఉండదు కదా. సో లాయర్కి ఫోన్ చేసి రమ్మనేసరికి లాయర్ కాస్త వస్తాడు. పదండి లాయర్ గారు మనం బయట మాట్లాడుకుందామని అందరూ చూస్తుండగానే బయటికి తీసుకువెళ్తాడు. ఏమైంది మనవరాలా, నీ తాత ఇప్పుడెందుకు మా తీసుకొచ్చాడు అనగానే ఆస్తి పంపకాల్లో ఏదైనా మార్పులున్నాయేమో, ఆస్తి ఇంతకు ముందు మనవరాలు మనవరాలు అని రాశాడు కదా, ఇప్పుడు జ్యోత్స్నాని నా పేరు మీద రాస్తాడేమో అనగానే అలా మీ తాత రాస్తాడంటావా అని చెప్పనేసరికి మరి ఇప్పుడెందుకు పిలిచాడు అని చెప్పి అనుకుంటూ ఉండగానే చెప్పిందంతా గుర్తుంది కదా, నేను చెప్పిందంతా కూడా చేంజ్ చేసేయండి అని చెప్పనేసరికి సరే సార్ చేంజ్ చేసి రేపు పొద్దుట తీసుకొస్తాను అంటూ ఇంకా లాయర్ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి పారిజాతం కాస్త ఏం ఎందుకు పిలిచాడు ఎందుకు పిలిచాడు అని గింజుకుంటూ ఉంటుంది. ఇంకా అడుగుతుంది. అడిగేసరికి నీకు చెప్పాలా, నేను ఏ నిర్ణయం తీసుకున్నా నీకు చెప్పి చేయాలా ఏంటి అని చెప్పనేసరికి, అదేంటండి మీ భార్యగా మీరు నాకు చెప్పవలసిన బాధ్యత ఉంది కదా అనగానే, భార్య అని నేను అనుకుంటే సరిపోదు కదా సుమి పారిజాతం, నువ్వు కూడా భార్యగా ఇంటి మీద బాధ్యతగా ఉండాలి కానీ ఇంటిని ముంచెత్తేసేలా ఎప్పుడూ ఉండకూడదు కదా అని చెప్పనేసరికి, ఇంటిని ముంచెత్తేసేలా నేనేం చేశానండి అని చెప్పాను. కానీ ఏం చేశావో నీకు తెలియదా? ఇంటిని ఎలాంటి పరిస్థితుల్లోకి నెట్టేశావో నీకు తెలియదా? ఏం చేశావో, ఇంటి రుణం ఏ రకంగా తీర్చుకోవాలని చేశావో నీకు తెలియదా? నేను నీకు ప్రత్యేకించి చెప్పే పని లేదు కదా. ఎవరేంటో, ఎవరు మనస్తత్వాలేంటో, ఎవరు ఏం చేస్తున్నారో అన్నీ నాకు తెలుసు పారిజాతం అని చెప్పి మాట్లాడేసరికి, ఇదేంటి ఎప్పుడూ లేనిది ముసలోడు ఎలా మాట్లాడుతున్నాడు అని చెప్పి జ్యోత్స్నను అడిగేసరికి, అదే నాకు అర్థం కావట్లేదు గ్రాని అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్న తర్వాత సరేనని చెప్పి మరుసటి రోజు లాయర్ అయితే వస్తాడు. లాయర్ వచ్చేసరికి దీప, సో కార్తీక్ అందరూ కూడా ఉంటారు. దీప కార్తీక్ లోపలికి వెళ్ళబోయేసరికి దీప అని చెప్పాను కానీ చెప్పండి అని చెప్పనేసరికి, ఇక్కడే ఉండు, లాయర్ గారికి కాఫీ తీసుకొచ్చి ఇవ్వు అని చెప్పాను కానీ ఇప్పుడేం వద్దండి అనగానే, మా దీప కాఫీ బాగా పెడుతుంది, నువ్వు వెళ్ళి తీసుకురామ్మా అని చెప్పాను కానీ వెళ్ళు దీప అని చెప్పి కార్తీక్ అనేసరికి కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. ముందు కాఫీ తాగండి, తర్వాత తీర్బాడుగా నేను రాసిన వీలునామాలో చేంజెస్ చెప్పాను కదా అవన్నీ చేసి చెప్పండి అని చెప్పనేసరికి సరేనని చెప్పి కాఫీ తాగుతాడు. ఇప్పుడు చెప్పమంటారా శివన్నారాయణ గారు అని చెప్పాను కానీ చెప్పండి, అందరూ వచ్చారా దశరథ అనగానే అందరూ ఇక్కడే ఉన్నారు నాన్న అని చెప్పనేసరికి, మీరు చెప్పండి, మీరు ఇంతకు ముందు రాసినట్టుగానే మీ తదనంతరం ఆస్తి మొత్తం మీ కొడుకు కోడలికి రాసిచ్చారు కదా, అందులోనే మీ కూతురికి కూడా ఆస్తి రాశారు, అది కూడా ఇప్పుడు మార్చారు. మీ కూతురికి మీ కొడుక్కి ఈ ఆస్తిలో శీర్షకం బాగా ఉంది, కానీ రెస్టారెంట్లు ప్రత్యేకించి మొత్తం కూడా మీరు ఒక ముఖ్యమైన పేరు చెప్పి ఆ పేరు మీదే రాయమని చెప్పారు. అది ఇద్దరి పేరు చెప్పి ఇద్దరి పేర్ల మీద సమభాగంగా రాయమన్నారు అని చెప్పనేసరికి ఎవరిద్దరై ఉంటారు వాళ్ళిద్దరూ అని చెప్పి అనుకుంటూ ఉండగానే పేరు చెప్పమంటారా అనగాని చెప్పమనే కదా చెప్పాను లాయర్ గారు అని చెప్పనేసరికి రెస్టారెంట్లు మొత్తం కార్తీక్ దీపల పేరు మీద రాసేశారు. ఇంక ఈ ఆస్తిలో సుమిత్ర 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 సారీ దశరథ కాంచనలకి సెరిసగం, రెస్టారెంట్లు మొత్తం కార్తీక్ దీప చూసుకుంటారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు జ్యోత్స్న పారిజాతం. ఏంటి మామయ్య రెస్టారెంట్లు మాత్రం కార్తీక్ దీప చూసుకోవడం ఏంటి అని చెప్పాను కానీ మరి నా ఇంటి వారసురాలకి కదా నా బాధ్యతలన్నీ అప్పగించాల్సింది, నా తదనంతరం నా రెస్టారెంట్లు హోటల్స్ చూసుకోవాల్సిన బాధ్యత నా మనవడికి నా మనవరాలకి కదా ఉంది అని చెప్పనేసరికి నేను నీ మనవరాల్ని కాదా తాత, నాకు కదా బాధ్యత ఉంటుంది, మరి దీపా కార్తీకులకు బాధ్యత ఉండడం ఏంటి అనగానే నువ్వు నా మనవరాలువా? నీ గుండెల మీద చెయ్యేసుకుని చెప్పు జ్యోత్స్న, నువ్వు నా మనవరాలు కాదు పారిజాతం మనవరాలివి అని చెప్పనేసరికి, అదేంటి మావయ్య అత్తయ్య మనవరాలేంటి అని చెప్పాను. కానీ ఏమనుకుంటున్నావు సుమిత్ర, జ్యోత్స్న నా మనవరాలు అనుకుంటున్నావా, నీ సొంత కూతురు అనుకుంటున్నావా? కాదు, పారిజాతం కొడుకు కూతురు అంటే దాసు కూతురు. జ్యోత్స్న మనింటి రక్తం కాదు, పారిజాతం రక్తం. పారిజాతాన్ని పని మనిషిగా ఉన్నదాన్ని నా బిడ్డలు చూసుకుంటుంది కదా, ఒక బిడ్డతో కష్టపడుతుంది, ఇంటినే నమ్ముకుని ఉందని జీవితాన్ని ఇచ్చినందుకు గాను నా ఇంటినే ముంచేసింది. తన ఇంటి రక్తము తన వారసురాలే ఇంటి వారసురాలుగా ఆస్తిని అనుభవించాలి అన్న ఉద్దేశంతో తన సొంత మనవరాల్ని కాస్త తీసుకొచ్చి నీ కూతుర్ని చేసింది సుమిత్ర అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. తాత అని చెప్పాను కానీ నాకంతా తెలుసురా కార్తీక్, దశరథ్ నీతో చెప్పినప్పుడే దాసుని జ్యోత్స్న తల మీద కొట్టి చంపాలని చూసింది అన్న విషయం చెప్పినప్పుడే నేను దాసుని వెళ్ళి నిలదీసి అడిగాను, జ్యోత్స్న నిన్ను ఎందుకు కొట్టి చంపాలని చూసింది అని. దాసు నాకు మొదట చెప్పలేదు, కానీ నేను నిలదీసి అడిగేసరికి విషయం అంతా చెప్పాడు. అప్పుడే నాకు అర్థమైంది. అందుకే మీ ఇద్దరికీ పెళ్లి చేయడానికి అంగీకరించాను. తాళి కనిపించకపోవడంతో నా భార్య తాళి నా మనవరాల మెడలో పడాలని ఆశపడ్డాను కాబట్టే ధైర్యంగా నిర్ణయం తీసుకుని ఆ తాళిని తీసుకొచ్చి నీ చేతికిచ్చి నా సొంత మనవరాలు నా కొడుకు కూతురు మెడలో తాళి కట్టమని చెప్పానురా. లేదంటే ఈ పారిజాతం కు మనవరాలు నా మనవరాలు ఎలా అవుతుంది? నాకంతా తెలుసు. దాసు కూతురైనా సరే దాసు జ్యోత్స్న మీద ఎప్పుడూ కనికారం చూపించలేదు. ఎందుకంటే జ్యోత్స్న బుద్ధి మంచి బుద్ధి కాదు కాబట్టి దీపనే ఎప్పటికప్పుడు కాపాడాలని చూశాడు. సుమిత్ర, ఆ రోజు జ్యోత్స్న బయటికి వెళ్ళి మరీ దీపాను శౌర్యని చంపాలని చూసిందని జ్యోత్స్న చెప్పి దీప చెప్పింది కదా, అప్పుడు నువ్వు నమ్మలేదు కదా. కానీ తర్వాత నేను ఎంక్వైరీ చేస్తే జ్యోత్స్న ఇంటి వెనకాల నుంచి వెళ్ళిందని చూసిన వాళ్ళు నాకు చెప్పారు. చెప్తే అప్పుడు నాకు అర్థమైంది ఆ రోజు దీప చెప్పింది నిజమే అని. దీప జ్యోత్స్న ఒకటే కాదు చాలా చేసింది. గౌతమ్ చెడ్డవాడన్న విషయం మనకు తెలీదు అనుకుంది కదా, మనకంటే ముందే జ్యోత్స్నకు తెలుసు. నీ దృష్టిలో దీపను చెడ్డదాన్ని చేయడం కోసమే జ్యోత్స్న ప్లాన్ చేసి మరీ గౌతమ్తో ఎంగేజ్మెంట్కి ఒప్పుకొని చెడగొట్టేలా చేసుకుంది. దీప అడ్డు తొలగించుకుని కార్తీక్ని పెళ్లి చేసుకోవాలనుకుంది. ఎందుకంటే దీపే ఇంటి వారసురాలన్న విషయం జ్యోత్స్నకు తెలుసు కాబట్టి అని చెప్పి చెప్పేసరికి ఒక్కసారిగా సుమిత్రకు షాక్ అయిపోతుంది. ఎందుకంటే దీపే ఇంటి వారసురాలన్న విషయం జో పారిజాతానికి కూడా తెలియదు కదా. సో పారిజాతం కూడా షాక్ అవుతుంది. మరి ఇప్పుడు వీళ్ళిద్దరి పరిస్థితి ఏంటి? ఇంట్లో ఉండనిస్తాడా లేక ఇంట్లోంచి బయటకు గెంటేస్తాడా?
చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.